ఘనమైన నామానికి నిత్యము మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు హోషేయ గ్రంథం ఐదవ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయం యాజకులుగా నియమించబడినటువంటి వారి కొరకు రాయబడింది. వారి యొక్క ఔన్నత్యాన్ని తెలియచేస్తూ వారు ఎలాగున్నారో, ఆ కాలంలో ఇశ్రాయేలు జనాంగం ఎలాగున్నదో ప్రభువారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా మాటను మీరు ఆలోచన చేయండి. నేను మిస్పా మీద, తాబోరు మీద ఈ మాటలు చెప్తా ఉన్నాను. వారి యొక్క స్థితి ఎలాగుందో అని అంటే నాకు బాధ కలిగించి కోపాన్ని తెచ్చే పరిస్థితిలో వారు ఉన్నారు. వారిని తీర్పు తీరుస్తున్నాను నేను. వారు ఒక ఉరిలాగా ఉన్నారు అని చెప్తున్నారు. ఈ తాబోరు, మిస్పా ఇశ్రాయేలులో ఉన్నటువంటి ప్రాంతాలు ఇవి. వలలు వాస్తవానికి పక్షుల కోసం, జంతువుల కోసం వేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాటల సాదృశ్యంలో ఈ మిస్పా, తాబోరు గురించి చెప్పబడుతుంది. అంటే వారు తమ సొంత ప్రయోజనాల కోసం మనుషుల్ని పట్టుకుని పేదలను, నిస్సహాయులను పీడిస్తూ ఉన్నారు. అందుకనే మీరు ఇలాంటి పరిస్థితిలో ఉన్నారని వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ ద్రోహం ఎక్కువైపోతుందంట. నేను అందుకనే శిక్షించాలి అని అనుకుంటున్నాను. ఎందుకు శిక్షించాలి అనుకుంటున్నాడు దేవుడు అని అంటే, వారిని దిద్దడం కోసం మాత్రమే. వారిలో ఉన్న లోపాలు, వారు దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్న ఆ విధానాలను బట్టి వారిని సరిచేయాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు. కొన్నిసార్లు మనకు కూడా శిక్ష వచ్చినప్పుడు, ఏదైనా నష్టం, కీడు, బాధ అనుభవించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మనం దేవుణ్ణి నిందిస్తుంటాం. అందుకే ఎట్టి పరిస్థితుల్లో నిందించకూడదని ఈ యొక్క అధ్యాయం ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. కారణం ఏమిటి అనంటే, మనల్ని సరిచేయటానికి, మనలో లోపాలు తీసివేయటానికి, మనల్ని పరిపూర్ణులుగా నిర్దోషులుగా చేయాలనే ఒక గొప్ప ఉద్దేశం మాత్రమే. యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు శిలువ మరణం పొందారు. వాస్తవానికి ఆ శిలువ మరణాన్ని తలంచుకుంటే చాలా బాధ, వేదన కలుగుతుంది. ఎందుకంటే అంత ఘోరంగా ఆయన్ని హింసించారు. మరి ఆ శిలువ మరణమే గనుక ఆయన పొందకపోతే మనకి ఇంకా రక్షణ, విమోచన లేదు కదా. అంటే ఏదైనా ఒక శిక్ష కానీ, ఏదైనా ఒక ప్రమాదం కానీ, నష్టం కానీ, కీడు కానీ కలిగితే అది మనకి మేలు కొరకే దేవుడు చేస్తాడనేది తప్పక నమ్మాల్సినదే. రోమపత్రికలో ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏం కనపడుతుందంటే, దేవుణ్ణి ప్రేమించే వారికి అన్ని కూడా మేలుకై దేవుడు సమకూర్చి జరిగిస్తాడు అని. అంటే మన జీవితంలో ఏదైనా జరిగితే అది మేలు కొరకే దేవుడు సమకూర్చి జరిగిస్తాడే తప్ప మరొకటి ఉద్దేశము దేవునికి ఏమీ లేదు. అందుకనే మనము శిక్షను తృణీకరించకూడదు అంటాడు ఆయన. చాలాసార్లు బుద్ధి చెప్పడానికి, సరి చేయటానికి శిక్షను పంపించినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి. చిన్న కుమారుడు తండ్రి మాట వినలేదు. వాడు దూరదేశం పోయాడు. వేశ్యలతో జల్సాగా డబ్బులంతా ఖర్చు పెట్టేసుకున్నాడు. ఇంకా దేశంలో కరువు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. అలాంటి సమయంలో తను పందులు మేపేవాని దగ్గరికి వెళ్ళి పందులు మేపుతాను అన్నాడు. వాడు సరేనని పందులు మేపమన్నాడు. పందులకి ఆహారం తేవడం జరిగింది. ఇప్పుడు ఈ వ్యక్తికి ఆహారం తేవటానికి వెళ్ళాడు. కానీ వెళ్ళి వచ్చే లోపలనే ఆకలి బాధ తట్టుకోలేక ఆ పందులు తినేటువంటి పొట్టును తినడం మొదలెట్టాడు. అది చూసిన ఆ పందుల యజమానుడు గెంటేసేసి, బుద్ధి లేదు నీకు అని చెప్పేసి పొమ్మన్నాడు. అప్పుడు బుద్ధి వచ్చిందట. ఇప్పుడు ఆ శిక్ష కలిగితేనే గాని అతను చేసింది తప్పని, అతను చెడు మార్గంలో ఉన్నాడని, అతను తండ్రికి దేవునికి దూరమయ్యాడని అర్థం కాలేదు. అయ్యయ్యో ధనవంతుడు కదా, అలాగున తినడానికి లేనట్టు పరిస్థితి వచ్చేసిందే అని బాధపడవలసిన పని కాదు అక్కడ. ఆ చిన్న కుమారుడికి బుద్ధి వచ్చింది. అంటే దేవుడు ఒక వ్యక్తికి బుద్ధి అనుగ్రహించటానికి, లోపాలని సరిచేయటానికి తప్పకుండా ఆయన ఏదో ఒక కార్యాన్ని జరిగిస్తారు. అందుకనే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆయన ఏదైనా శిక్ష వేశాడు అని అంటే ఖచ్చితంగా మన కోసం దేవుడు ఏదొక లోపాన్ని సరిచేయాలని అనుకుంటున్నాడు అని అర్థం చేసుకుని లోపాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నము చేయాలి. ఎఫ్రాయిము గోత్రం గురించి అంతా నాకు తెలుసు అని ప్రభు చెప్తున్నాడు. ఎందుకు అంటే ఆ ఎఫ్రాయిము ప్రాంతం ఎలాగుందట? అశుద్ధంగా ఉంది, అపవిత్రతతో నింపబడి ఉంది, చివరికి చండాలమైనటువంటి వేశ్యలాగా తిరుగుతూ బ్రతుకుతూ ఉంది. దేవుడికి నచ్చని కార్యమే వ్యభిచారమే. అందుకనే వాళ్ళు ఆ దేవునికి నచ్చని క్రియలు చేస్తున్నారని దేవునికి బాధ కలుగుతుంది. అందుకనే వారి గురించి ఏం చెప్తున్నాడు అంటే, వారు దేవునికి దగ్గర అవ్వటానికి వారి హృదయంలో పశ్చాత్తాపం అనేది కనిపించలేదు. మళ్ళీ వారు దేవుని వైపు తిరుగుతారనే ఆశాభావమే లేకుండా పోయింది. వారు పరిపూర్ణంగా భ్రష్టులైపోయారు. దేవునికి అవిధేయత కలిగిన బ్రతుకును కలిగి ఉన్నారు. పశ్చాత్తాపం లేదు, మారు మనసు లేదు. వారు బహుగా చెడిపోయిన వారుగా ఉన్నారు. కారణం ఏంటి అంటే వారు గర్వం, వారు కలిగినటువంటి సమృద్ధిని బట్టి గర్వం. కొద్దిమంది ఎలాగుంటారంటే ఆత్మ సంబంధమైన జ్ఞానములో ఉన్నవారే ఎక్కువగా గర్వాన్ని కలిగి ఉంటారు, అహంభావంతో ఉంటారు. గర్వించేందుకు చాలా తక్కువ కారణాలు ఉన్నవారే తరచూ ఎక్కువగా గర్వపడుతూ ఉంటారు. కానీ మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, అతిశయించేవాడు ప్రభువును బట్టి అతిశయించాలి కానీ వారికున్న గుర్రములను బట్టి రథములను బట్టి కాదు అని ప్రభు చెప్తున్నాడు. అంటే దేవుని మార్గములో ఎవరైతే సాగిపోతారో వారు ఎప్పుడు కూడా ఏ విషయం గురించైనా గర్వాన్ని కలిగి ఉండకుండా కలిగిన వాటితో తృప్తిగా జీవించడం ప్రారంభిస్తారు. మరి నువ్వు ఎలాగున్నావు? మరి నీ జీవితం ఎలాగుంది? సరిచేసుకోవడానికి ఇష్టపడుతున్నావా? లేదు అనంటే లోకంలోనే బ్రతకాలని, భ్రష్టాత్మ పట్టిన వ్యక్తిగా ఉండాలని అనుకుంటున్నావా? గొర్రెలను తీసుకుని దేవుని సన్నిధికి బయలుదేరతారట, కానీ ఆయన్ను పట్టించుకోవట్లేదు. ఆయన వారి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. కారణం ఏంటి అంటే యెహోవాను వెతుకుతున్నారు అని అనుకుంటున్నారు తప్ప ఆయన వారికి కనబడటం లేదు. ఎందుకు కనబడలేదు అంటే వారి యొక్క ఆలోచన విధానాల్లో ఆచారబద్ధమైన వారే ఉన్నారు తప్ప భక్తి కలిగిన వారిగా లేరు. చాలామంది ఈ రోజున మందిరానికి వచ్చి వెళ్ళే వాళ్ళే ఉన్నారు తప్ప దైవ భయము భక్తి కనబడటం లేదు. నేను తరచూ చెప్తున్నాను ఈ విషయాలు, ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రభు రాకడకు సిద్ధపడిన వారు తగ్గిపోతూ ఉన్నారు. విశ్వాసంతో పరలోకం వెళ్తానని చెప్పే ధైర్యం లేని వారుగా ఉంటున్నారు ఈ రోజున. అంటే తాత్కాలికమైన దాని కొరకే ఆలోచన చేస్తూ వెంపర్లాడుతూ బ్రతుకుతున్నారు. ఇది నాది, ఇది నాది, ఇది కావాలి అని ఆరాటపడుతూ బ్రతుకుతున్నారే కానీ నిత్య జీవం కోసం ఏ రకమైనటువంటి ఆరాటం ప్రజల్లో కనబడటం లేదు. శాశ్వతం కాని దానికోసం ఆరాటపడుతున్నారు కానీ శాశ్వతమైన దేవుని రాజ్యం కొరకు ఆలోచన లేదు ఈ రోజున. ఆ రోజుల్లో కూడా దైవ మందిరానికి ఏదో అర్పణ పట్టుకెళ్ళాలి కనుకనే పట్టుకెళ్తున్నారు కానీ దేవుణ్ణి వెతికి హృదయపూర్వకంగా కనుగొనాలని ఆరాటం లేదు. ఒకవేళ నువ్వు మందిరానికి వెళ్ళేటప్పుడు కానుక మాత్రమే పట్టుకెళ్ళి వ్యక్తిగా ఉండి ఉంటే ఏమీ ఆయనకు నచ్చదు. కానీ నీ హృదయం దేవునికి అప్పగించుకుని పరిపూర్ణమైన మార్పు కలిగి ఆయనకి నచ్చినట్లుగా, దేవుడు మెచ్చేటట్లుగా పరిచర్యలో ముందుకు సాగితే దేవుడికి ఎంతో సంతోషం కలుగుతుంది. అందుకే అంటున్నాడు, వారు దేవునికి విరుద్ధంగా దేవునికి విరుద్ధంగా ద్రోహం చేశారు. వారు రాబోయే దినాల్లో నాశనం కాబోతున్నారు అని. దేవుని వెతుకుతూ దేవుని మార్గంలో సాగిపోవలసిన వారు, పాపాలను విడిచిపెట్టి పశ్చాత్తాపడి నూతనమైన వారుగా మారవలసిన వారు తమ పాపాల్లో కొనసాగాలని వాళ్ళు ఖచ్చితంగా నిశ్చయం చేసుకున్నారు. వాళ్ళు దేవుణ్ణి వెతకడం మానేశారు. దేవుని గురించిన ఆలోచన, ప్రస్తావన లేకుండానే మారిపోయారు. వారు దేవుణ్ణి ఆరాధించటానికి ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుని యొక్క తీర్పు, ప్రమాదం, కీడు రాబోతూ ఉన్నాయి. కొద్దిమంది దేవుణ్ణి ఆరాధించేవారు ఉన్నట్టున్నారు కానీ వారు దైవికమైన భయభక్తులు కలిగి లేనివారై ఉన్నారు. అందరూ కూడా మానవ పద్ధతిని కలిగి ఉన్నారు తప్ప దైవికమైన పద్ధతిని, దైవికమైన ఆలోచనను కలిగి ఉండలేకపోతున్నారు.
దేవుని బిడ్డలుగా ఆయన మార్గంలో సాగుతున్నప్పుడు పరిపూర్ణంగా ఆయన వెంబడించే వాళ్ళుగా ఉండాలి తప్ప ఈ లోకం వైపు తిరుగుతూ దేవుని వైపు తిరుగుతూ రెండు మార్గాలలో వెళ్ళాలనే ప్రయత్నం చేయడం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. దేవుని మార్గంలోనే సాగుతూ దేవుని కొరకు నమ్మకంగా ఉండగలిగితే దేవుడు నీ పట్ల బలమైన కార్యాలు తప్పక జరిగిస్తాడు. దేవుని మార్గంలో సాగటానికే నిన్ను నీవు ఎప్పుడు సంసిద్ధపరచుకో. ఆయన మార్గంలో ఆనందం ఉంది, ఆయన మార్గంలో సమాధానం ఉంది, ఆయన మార్గంలో పరిపూర్ణమైన సంతోషం ఉంది. దేవుని యొక్క మార్గాల్లో సాగాలని ఆలోచన కనుక నీకుంటే ఇశ్రాయేలు ప్రజలను చూడక దేవుని మార్గంలో సాగటానికి నిన్ను నీవే సంసిద్ధపరచుకో. యాజకులు దేవుని యొక్క వాక్య ప్రకారంగా బ్రతకాల్సింది, ప్రజలను దేవుని సన్నిధిలో స్థిరపరిచి దేవునిని గొప్ప చేయవలసిన దానికి బదులుగా వారికి వారే స్వార్థపూరితమైన ఆలోచన చేసి దైవ మార్గాన్ని విడిచిపెట్టి ఏదేదోలాగా జీవించేస్తున్నారు. దేవుడు ఇశ్రాయేలు యూదా రెండింటిని కూడా నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకు అంటే గర్వం, ఎందుకు అంటే పశ్చాత్తాపడని స్వభావం. జాగ్రత్త, ఎంత ప్రమాదమో. నిన్ను నీవు దేవునికి అప్పగించు కొనుట కొరకు హృదయాన్ని శుద్ధి చేసుకోగలిగితే మరలా యథాస్థానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. మరి ఈ రోజున దైవ మార్గములో సాగటానికి, ఆయన కొరకు నమ్మకంగా బ్రతకటానికి నీకు ఇష్టమేనా? అష్షూరు రాజు ఇశ్రాయేలు వారికి సహాయం చేయకపోవడానికి గల కారణాలు ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలుకు విరుద్ధం అయిపోయాడు, దాని నాశనాన్ని శాసింపచేశాడు. దేవుడే మనకు వ్యతిరేక అయిపోతే ఇక మనకి ఎవరు సహాయం చేస్తారు? దేవుడు నా పక్షమునుండగా నాకు విరోధి ఎవడు అని చెప్తున్నటువంటి భక్తుని మాట ఎంత గొప్పది. దేవుడే నా పక్షమును లేడు, నా బ్రతుకు ఇలాగ అయిపోయింది అని బాధపడే వారి జీవితాలు ఎంత విచారకరమైనవి.
దేవుడు ఎప్పుడు కూడా మన పక్షమును ఉండేటట్లుగానే మనం సంసిద్ధపరచబడిన వారుగా ఉండాలి. దైవ మార్గాన్ని విడిచిపెట్టి లోకాన్ని కోరుకుని దేవుని కొరకు కాక లోకం కొరకు, శరీర ఇచ్చల కొరకు బ్రతికేటువంటి జీవితం ఎట్టి పరిస్థితుల్లో కలిగి ఉండకూడదు. అపరాధాన్ని ఒప్పుకుని దైవ మార్గంలో సాగగలిగితే దేవుని ప్రసన్నత సమృద్ధిగా పొందుకుంటాం. దేవుడు అంటున్నాడు, ఇంకా నేను ఇశ్రాయేలును వదిలిపెడతాను. ఎందుకంటే అనేక సార్లు చెప్పినా గర్వమే, అనేక సార్లు చెప్పినా అపరాధమే, అనేక సార్లు చెప్పినా తిరుగుబాటు స్వభావమే. కాబట్టి ఇంకా నాకు అవసరం లేదు, వదిలేస్తున్నాను అంటున్నాడు. మరి నీకు కలిగినటువంటి గర్వాన్ని బట్టి కానీ, దేవునికి నచ్చిన క్రియలను బట్టి కానీ, ఒకవేళ దేవుడు కనుక నిన్ను వదిలేస్తే నీ పరిస్థితి ఏంటి? యెహోషువతో చెప్తున్నాడు, నేను నిన్ను విడువను ఎడబాయనని సెలవిస్తున్నాడు. ఎందుకు అంటే దైవ మార్గంలో సాగుతుంటుండగా దేవుని చిత్తాన్ని కనుగొని మరింత ముందుకు బ్రతకాలి అని ఆరాటపడుతున్నప్పుడు దేవుడు తప్పకుండా ఆయన సన్నిధిని నీకు తోడుగా ఉంచుతాడు. దేవునికి వ్యతిరేకమైన జీవితాన్ని జీవించి నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతూ ఉంటే ఆయన నీకు ఎలాగున్నా సహాయం చేయగలడు. అందుకనే నీ అపరాధములు ఒప్పుకొని దేవునికి నచ్చేటట్లు బ్రతకగలిగితే చాలా సంతోషం కలుగుతుంది. లేకపోతే విడవబడిన వ్యక్తిగా, పట్టించుకోవడానికి కూడా కుదరని వ్యక్తిగా నీ బ్రతుకైపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన భూమి మీద ఉన్న నిన్ను విడిచిపెట్టకూడదు. ఈ లోకంలో మనం ఎంతకాలం బ్రతికినా దేవుడు తోడు లేకుండా బ్రతికితే అది చాలా కష్టమైన బ్రతికే. అందుకే ఈ రోజున నీ హృదయాన్ని దేవునికి అప్పగించి, దేవునికి లోబడి నీ తప్పులన్నీ ఒప్పుకొని, ప్రభువా నన్ను విడిచిపెట్టొద్దయ్యా, నన్ను దాటిపోవద్దయ్యా, నన్ను వదిలేస్తే, నన్ను పట్టించుకోకపోతే నా పరిస్థితి విషమంగా మారిపోతుంది ప్రభువా అని పశ్చాత్తాపడాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలా గనుక చేయగలిగితే మరలా నీ వైపు తిరిగి నీకు ఆయన దక్షిణ హస్తమును తప్పకుండా అందిస్తాడు. దైవ మార్గంలో సాగండి, దేవుని కొరకు బ్రతకండి, దేవుని విడిచిపెట్టకండి. ఎలాంటి పరిస్థితులైనా దేవుని విడిచిపెట్టకుండా నమ్మకంగా సాగితే ప్రభు వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగుతాయని. అటు విధమైన ధన్యత దీవెన మీరు పొందుకోవాలని మనసారా కోరి ప్రార్థిస్తున్నాను. దేవుడి మాటలు మన ఇంట్లో దీవించును గాక. ఆమేన్.